జమ్మికుంట అమరవీరుల స్థూపం వద్ద BRSV ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. B R S party working president K T Rama Rao ఆదేశాల మేరకు BRSV రాష్ట్ర అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్ యాదవ్ సూచనల మేరకు జమ్మికుంట పట్టణంలోని అమరవీరుల స్థూపం వద్ద BRSV ఆధ్వర్యంలో అమరవీరుల స్థూపానికి నివాళులు అర్పించి అనంతరం తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తెలంగాణ తల్లినే మార్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అని ప్రజాపాలన అని చెప్పుకునే ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలను నిర్వీర్యం చేసే దిశగా పాలన కొనసాగిస్తున్నారు. లక్షల మంది ఆడపడుచులను అగ్రగామిలో నిలచాలని ఆలోచనతో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో పేదరికానికి నిదర్శనంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని తీర్చిదిద్దటంపై తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. తెలంగాణ ఆడపడుచులకు అత్యంత కీలకమైన పండుగ బతుకమ్మ పండుగ. అలాంటి బతుకమ్మ పండుగ బతుకమ్మ చిహ్నాన్ని లేకుండా చేయటం పట్ల ప్రభుత్వానికి మహిళలపై ఉన్న చిన్న చూపుకి నిదర్శనంగా భావించాలి. తల్లిని కొలిచే విధంగా ఉండాలి. అంతేగాని దయనీయ స్థితిలో తల్లి విగ్రహం ఉండటం పట్ల యావత్ సమాజం సిగ్గుతో తలదించుకుంటుందని పేర్కొన్నారు. అందుకోసమే ఈరోజు మా తల్లికి జరిగిన అవమానాన్ని నిరసిస్తూ పాలాభిషేకం చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో BRSV రాష్ట్ర కార్యదర్శి హరీష్ వర్మ అప్పాని, జావాజీ అనిల్, వొల్లాల శ్రీకాంత్, కెన్నీ చింతల కౌశిక్, కాట్రేవుల అజయ్, పాతకాల అజయ్, ప్రవీణ్, అరవింద్ తదితరులు పాల్గొన్నారు.
రోజు జమ్మికుంట మండల కేంద్రంలో ఉన్నటువంటి అమరవీరుల స్థూపం వద్ద BRSV ఆధ్వర్యంలో తెలంగాణ తల్లికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈరోజు B R S party working president Ramarao K T R గారి ఆదేశాల అనుసారం, అదేవిధంగా BRSV రాష్ట్ర అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్ సూచనల మేరకు ఈరోజు జమ్మికుంట పట్టణ కేంద్రంలో తెలంగాణ తల్లికి పాలాభిషేకం విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈరోజు మార్పు మార్పు అని చెప్పేసి ప్రజలు మార్పు మార్పు కోరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కడితే ఈరోజు తెలంగాణ తల్లినే మార్చినటువంటి దుస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుంది. ఈరోజు మహిళలకు అత్యంత ప్రా అత్యంత పండుగ ఈరోజు బతుకమ్మ పండుగ. అలాంటి బతుకమ్మ చిహ్నాన్ని ఈరోజు తెలంగాణ తల్లిలో లేకుండా చేయడం ఈరోజు మహిళ పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏందనేది, చిన్న చూపు ఏందనేది రాష్ట్ర ప్రజలకు మొత్తం కన తెలిసిపోతుంది. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఫోర్ ఫోర్ ట్వంటీ హామీలు, ఆరు గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చి ఈరోజు అవిటిని గాలికి వదిలేసి ఈరోజు విగ్రహాలు మార్చుతాం, లేకపోతే టీఎస్ని టీజీ మారుస్తాం. ఇలా విగ్రహాలు మార్చడం వల్ల, పేర్లు మార్చడం వల్ల ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క అభివృద్ధి ముందుకు కొనసాగదని.
ఈరోజు BRSV ఆధ్వర్యంలో స్థానిక జమ్మికుంట మండల కేంద్రంలో గల అమరవీర స్థూపం వద్ద నిజమైన తెలంగాణ తల్లి విగ్రహానికి మా BRSV ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది. మరి గత ఇరవై సంవత్సరాల క్రితం ప్రొఫెసర్ జయశంకర్ సార్ నిర్మించినటువంటి నిర్మాణానికి రూపకల్పన చేసినటువంటి జయశంకర్ సారు ఆ విగ్రహానికి ఇవాళ ఏదో మేము కొత్తగా దాన్ని మార్చి చేసినాం, ఆడంబరంగా చేసినామని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ ఇవాళ నాలుగు వందల ఇరవై హామీల మీద దృష్టి పెట్టి ఇలా ప్రజలకు కావాల్సినటువంటి హామీలు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు. జోహార్.